డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలో జనహృదయ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. స్థానిక పోలమ్మ చెరువు గట్టున గల వైఎస్ఆర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ మరియు వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి నిరుపేదల గుండెల్లో ఇప్పటికీ బతికే ఉన్నారని అన్నారు. నిరుపేదలకు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కిందని పేర్కొన్నారు. నిరుపేదలకు సైతం ఉన్నత విద్యను అందించి ఆరోగ్యశ్రీ ద్వారా మెరుగైన వైద్యాన్ని అందించి చిరస్మరణీయుడిగా నిలిచారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పదహారవ వర్ధంతి సందర్భంగా ముమ్మిడివరంలో ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసిన మా సోదరులు పితాని బాలకృష్ణ గారికి, పెద్దలు చిట్టిబాబు గారికి, మున్సిపల్ చైర్మన్ ప్రవీణ్ గారికి, అలాగే జడ్పీటీసీ సభ్యులు శంకర్రావు గారికి, మన జడ్పీటీసీ స్వాగతం తెలియజేసుకుంటూ రాజశేఖర రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇవాళ ప్రతి పేదవాడి గుండెల్లో చిరస్మరణీయమైన స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి నాయకుడు ఎవరన్నా ఈ భారతదేశ చరిత్రలో అంటే అతి తక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసి ఇవాళ పేదవాడి పక్షాన పేదవాడికి అండగా నిలబడ్డ ముఖ్యమంత్రి ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే మొదటిగా గుర్తొచ్చే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ పేదవాడికి కావాల్సినటువంటి విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇవాళ రైతులకి సంబంధించినటువంటి చేయూత కావచ్చు, అనేక రకాలుగా ఆయన చేసినటువంటి ఇవాళ ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేసినటువంటి పేదవాడి పక్షాన్ని నిలబడి ఇవాళ పేదవాడికి చేసిన మంచి ఇవాళ ఏ ముఖ్యమంత్రి వచ్చినా తర్వాత కాలంలో ఏ ముఖ్యమంత్రి వచ్చినా సరే ఆయన పథకాలు కావచ్చు, ఆయన చేసిన మంచి కావచ్చు, ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ఇవాళ ప్రతి పేదవాడి గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఒకరోజు మనం చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రధానంగా ఇవాళ గుర్తొచ్చే మాట ఆరోగ్యశ్రీ. ఇవాళ ప్రతి కుటుంబంలో ఇవాళ ఒక ఇంజనీర్ గాను, ఇవాళ ఒక డాక్టర్ గాను ఉన్నత చదువులు చదువుకుని ఆ కుటుంబం రూపురేఖలు మార్చినటువంటి వ్యక్తి అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించినటువంటి ఏదైతే మార్పు రాజశేఖర రెడ్డి గారి వల్ల ఇది మన రాష్ట్రంలో ఇవాళ జరిగిందనేది మటుకు ఇవాళ చాలా స్పష్టంగా మనం చెప్పగలుగుతాం. ఇవాళ ప్రతి కుటుంబంలోని ఆ రోజు రియంబర్స్మెంట్ వల్ల ప్రతి కుటుంబంలోని వాళ్ళ ఇంజనీర్ గాను, డాక్టర్ గాను, లేకపోతే ఉన్నత చదువులు చదువుకుని ఆ కుటుంబ రూపురేఖలు, ఆ భావస్వరూపాన్ని మార్చి వాళ్ళ కుటుంబాన్ని ఉన్నతమైన విలువలతో ఇవాళ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి ఇవాళ రాజశేఖర రెడ్డి గారు కల్పించడం జరిగింది. అలా ముఖ్యంగా రైతుకు సంబంధించి ఆ రోజు మనం చూసాం, ఆయన ఏ రకంగా అండగా నిలబడి వాళ్ళ రైతు పక్షాన నిలబడి జలయజ్ఞం కావచ్చు, రైతుకి రుణమాఫీ కావచ్చు, అనేక రకాలుగా రైతుల పక్షాన నిలబడ్డారు. ఇవాళ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మనం చూస్తున్నాం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచనలోంచి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలోంచి పుట్టుకొచ్చిన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తండ్రి రెండు అడుగులు ముందుకేస్తే నాలుగు అడుగులు ముందుకేసి ఇవాళ ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి అద్భుతంగా పేదవాడికి నిజాయితీగా నిష్పక్షపాతంగా పార్టీలను చూడకుండా అందరూ సమానం అని చెప్పి ఒక అద్భుతమైన పరిపాలన చేసి చూపించారు. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంటుందో దానికి మించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేసి చూపించారు. ఆయన అడుగుల్లో రాజశేఖర రెడ్డి గారి అడుగులో అడుగు వేసుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పేదవాడికి మంచి చేశాం. ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవాళ అమల్లోకి ఏదైతే అధికారంలోకి వచ్చింది చూస్తున్నాం, ఎంత దారుణంగా ఇవాళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా పరిపాలన చేస్తున్నారనేది మనం చూసాం. అబద్ధపు హామీలు ఇచ్చి ఏ రకంగా బూటకపు హామీలు ఇచ్చి వాటిని అమలు చేయకుండా ఇవాళ కలుబులు కబుర్లతో ఇవాళ కాలం గడుపుతున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి అవే విధంగా ఇక్కడ ఉన్న నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా కృషి చేయాలి. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్దాం. ప్రతి పేదవాడికి మంచి చేయాలనే ఆలోచన ఏదైతే రాజశేఖర రెడ్డి గారికి ఉందో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిని చేసుకుని ఇంకా మంచి చేసే విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం కూడా పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవాళ రాజశేఖర రెడ్డి గారు మన మధ్య లేకపోయినా ఆయన పెట్టిన పథకాలు కావచ్చు, ఆయన చేసిన మంచి ప్రతి పేదవాళ్ళలో చిరస్మరణీయమైన స్థానం ఉంది. ఇవాళ ఆయన మన మధ్య లేకపోవడం ఇవాళ బాధాకరమైన ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఇవాళ మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.